నమస్తే అండి. విరాట్ కోహ్లీకి ఏమైంది? వరుస పెట్టి డకౌట్ లో లేదంటే సింగిల్ డిజిట్ కి మాత్రమే పరిమితం అవుతున్నాడు. ఆల్రెడీ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోయాడు, బ్రిటన్ లో బ్రతుకుతున్నాడు, ఈ దేశం సంపద దోచేసుకొని వెళ్ళిపోయాడు అక్కడికి, అక్కడ ట్యాక్స్లు కడుతూ ఇప్పుడు అక్కడ ఉంటున్నాడు అని చెప్పేసి ఆల్రెడీ గట్టిగా వేసుకుంటున్నారు. మళ్ళీ అనేరు నేను విరాట్ కోహ్లీ వీరాభిమాని అంటే. ఒకటి, విరాట్ కోహ్లీ ఇలాంటి ఇబ్బందులు చాలా సార్లు పడ్డాడు. ఒకటి రెండు సార్లు సింగిల్ డిజిట్ కో లేకపోతే డక్ అయినంత మాత్రాన అది ఆయన సత్తా నేను తగ్గించు. ఒక రెండు మూడు మ్యాచ్లు పోవచ్చేమో, కాలం కలిసి రావట్లేదు, తర్వాత ఆడొచ్చేమో, ఎవడు చెప్పొచ్చు. ఒకప్పుడు విరాట్ కోహ్లీ మీద రాజకీయాలు చేసి కెప్టెన్సీ నుంచి తొలగించిన తర్వాత కెప్టెన్సీ ఉన్న టైంలో కూడా చాలా స్ట్రగుల్ అయినాడు. ఎప్పుడైతే కెప్టెన్సీ నుంచి బయటకు వచ్చినాడు, ఈ దరిద్రాన్ని వదిలేసినాడో, వరుస పెట్టి సెంచరీలు కొట్టినాడు. సో విరాట్ కోహ్లీ అంత తేలికైన ప్లేయర్ అయితే కాదు. కింగ్ కోహ్లీ విజయాలు వచ్చినప్పుడు మా ఓడని చెప్పుకొని, ఇలా ఫెయిల్ అయినప్పుడు మా ఓడు కాదని చెప్పేసి ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ చేసేవాళ్ళు ఎవరైనా సరే. ఇంకా వేరే క్రికెటర్ అభిమానులు అయితే ట్రోల్ చేయడానికి సర్వసాధారణం. ఈరోజు రోహిత్ శర్మ పుంజుకున్నాడు, సెంచరీకి దగ్గర వెళ్తున్నాడు. మరి సెంచరీ కొడతాడు లేదో చూడాలి. మొన్న అయితే కనుక సింగిల్ డిజిట్ డక్ అయినాడు. బట్ విరాట్ కోహ్లీని ఇలా చూడడం కొంచెం బాధగా ఉంది. ఇలా ఎప్పుడు విరాట్ కోహ్లీని అంటే మీ అసలుకి హాఫ్ సెంచరీ కొడితేనే అది అది అసలు రన్సే కదా నేను ఫీల్ అవుతాం అనమాట. విరాట్ కోహ్లీ కూడా ఒకవేళ సెంచరీ కొడితే ఓ సెంచరీ కొట్టినాడు ఇలాంటి ఇలాంటిది ఉంటుంది. అలాంటి వరుస పెట్టి డక్ అవుట్ లేదంటే కనుక సింగిల్ డిజిట్ కి పరిమితం అయితే ఫ్యాన్స్, వేరే క్రికెటర్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తే ఇంకా పడాలి తప్పదు, చేసేదేం లేదు. అదిగాక విరాట్ కోహ్లీకి ఎంత టార్గెట్ అంటే ఇక్కడ ఉంటే ప్రైవసీ ఉండట్లేదు అని చెప్పేసి వేరే దేశం పోతే కూడా దాని మీద కూడా భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. లెక్క ప్రకారం ఆయన సంపాదించుకున్నాడు, ఆయన పోయినాడు, దాంట్లో తప్పైతే లేదు. బట్ ఏంటంటే సచిన్ పోయాడా, సెహ్వాగ్ పోయాడా, గంభీర్ పోయాడా, ధోని పోయాడా, విరాట్ కోహ్లీ ఎందుకు పోతాడు అని చెప్పేసి మళ్ళీ క్వశ్చన్ చేసే వాళ్ళు ఉన్నారు. దీనికి మనం ఏం ఆన్సర్ చెప్పాలి. సరే, ఏదేమైనప్పటికీ కూడా విరాట్ కోహ్లీ కమ్ బ్యాక్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలని నెక్స్ట్ మ్యాచ్ లో చూద్దాం, కోరుకుందాం.